Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే, నేనేమో కొంచెం పనుండి చిలకలూరిపేట వెళ్తున్నానండి. ఎందుకంటే మీకు తండ్రి సన్నిధి ఐడియా ఉంది కదా, అయితే తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ అని అక్కడ కోటాలో పెడతానండి, రాజుపేట రాజుపేట అనుకుంటా, అంటే చిలకలూరిపేట దగ్గరలో.
అక్కడికి వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ
అక్కడ ఒక Tiffin Hotel పెడదాం అనుకుంటున్నాం. నేను, మా అన్నయ్య, మా నాన్న, మీ అందరం కలిసి ఒక చిన్న Tiffin Hotel పెడదాం అనుకుంటున్నాం. మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలండి. అంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది చిలకలూరిపేటలో ఉన్నారంట కదా, ఒకవేళ మీరు అక్కడికి వచ్చేటైతే మమ్మల్ని కలవచ్చండి. అంటే మేము అంత సెలబ్రిటీ ఏం కాదులే, అంటే మమ్మల్ని కలిసే వాళ్ళు ఉంటారు కదా, ఆ రకం చెప్తున్నాను. సరేనండి, ఇదండి విషయం. ఇప్పుడు నేనేమో చిలకలూరిపేట వెళ్తే బుజ్జి ఏమో ఈ పొడే పిల్లలకి వెళ్తుంది. అదండి సంగతి. ఇంకా వెళ్ళే దారిలో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం విషయం ఏం కథ అనేది మాట్లాడి చెప్తాను. సరే ఉంటా. దానికైతే అండి, నేను వెళ్ళే పనికి ముందు ఈ పొడే పిల్లల్ని పొలానికి కాడ వదిలిపెట్టి బుజ్జిని అక్కడి నుంచి మంచి మర్యాద చెప్పి కొంచెం జాగ్రత్త చూసుకోమని చెప్పి వెళ్ళాలి. అదండి సంగతి. బుజ్జి జాగ్రత్త.
ఆ, జాగ్రత్త, బాయ్.
సరే మరి, బాయ్. ఓకే గాయస్, మేమైతే మొత్తానికి స్టార్ట్ అయ్యాం. మా నాన్న అయితే బండి స్టార్ట్ చేశాడు. మా అన్నయ్య ఉన్నాడు అక్కడ. మా మా అన్నయ్య, నేను, మా నాన్న కలిసి ముగ్గురం కలిసి వెళ్తున్నాం. వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాపర్ డీటెయిల్స్ అనేది ఏ విషయం ఏం కథ అనేది మీకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాను. మా నాన్న చూడండి, స్వీట్ స్వీట్ హైలైట్ కదా. అదండి సంగతి. ప్రస్తుతానికి అయితే వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్లేస్ చూపిస్తాను. అక్కడ ఆ విషయం ఏందో అసలు కనుక్కొని మీకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది నేను డీటెయిల్గా చెప్తానండి. Okay bye. Okay, చూస్తూ ఉండండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి మా వీడియో మీకు వర్త్ అనిపిస్తే. మొత్తానికైతే మా అన్నయ్య ఇంటికి వచ్చేసాం. మీకు ఐడియా ఉంది కదా, మొన్న ఈ మధ్య వాళ్ళు గ్రీన్ మెట్ కట్టారు రీసెంట్గా. మా నాన్న చూడండి హీరో ఎలాగ, అంతే మా నాన్న హీరోనే. ఏ డాడీ వరకే ఉండు, మేము కూడా వస్తాం ఉండు.
సరే మేము వెళ్తా ఉంటాం, మీరు వచ్చేసేనా? మీ బండికి నా బండికి నేను ఏడు చదువుతా రండి.
అదండి సంగతి. అంటే మా నాన్న వెళ్తున్నాడు, మా నాన్న మేము చేసేయాలి. ఇప్పుడు నేను మా అన్న అయితే రెడీ అవుతున్నాడు. అదిగండి మా అన్న అయితే రెడీ అవుతున్నాడు. ఇంకా మేము వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాపర్ డీటెయిల్స్ అనేది మీకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాను. అదండి, చూస్తూ ఉండండి. ఇదిగోండి మా అన్నయ్య అయితే, మా అన్నయ్య మా మా వదినే అండి మెయిన్ చెఫ్ అక్కడ, మాస్టర్ చెఫ్ మాస్టర్ వంటలక.
ఓకేనండి, మన మనమైతే ఇక్కడ చిన్న హోటల్ పెట్టాం కదా. అయితే మనం చాలా మనది మీటింగ్స్ జరుగుతున్నాయి, మూడు రోజులు నాలుగు రోజులు జరుగుతాయి జరుగుతాయి బాగా. అక్కడైతే చాలా బాగుంటుంది, చాలా మంది వస్తారు. అక్కడ ఇక్కడ జరుగుతున్న చిన్న హోటలే కదా, అక్కడ పెట్టుకుంటే ఇంకా సేల్ బాగా అవుతాయి.
ఇక్కడ చిన్న హోటల్ నేను జరుపుతాను.
ఇక్కడ ఏమో రాజకుమారి చూసుకుంటా ఉండిద్ది, నేనేమో అక్కడ చూసుకుంటా ఉంటాను. ఇంకా ఉంది మూడు రోజులే, మనం ప్రార్థనకి వెళ్ళినట్టు ఉంటుంది, మనం కూడా ఇంకా అక్కడ కావాల్సిన వాళ్ళకి ఫుడ్ ఇచ్చినట్టు ఉంటుంది, చేసినట్టు ఉంటుంది. సరేనా? అందుకని చెప్పి వెళ్తున్నాం. రాజకుమారిని కూడా వాయిస్ ఓవర్ తీసుకుంటానండి. వాయిస్ ఓవర్ చెప్పు, ఏమేం చెబుతావు అక్కడ? మేము పునుగులు, గారెలు, కిచిడి, పా బిర్యానీ ఏం చెబుతాం? వాయిస్ ఓవర్ ఇవ్వాలి మనం.
ఆ, సరే.
నీ వాయిస్ సరే, ఇక్కడ ఒక మైక్ సెటప్ పెడతామండి, అది విషయం.
ఆ, జాగ్రత్త.
మొత్తానికి అయితే బయలుదేరుతున్నాం అండి నేను మా అన్నయ్య. మా వదిన అయితే ఇంటికాడే, అంటే చెప్పాను కదా చిన్న హోటల్ ఉంది, దాన్ని మెయింటైన్ చేయాలి మా వదిన. మేము అక్కడికి వెళ్ళి ఆ పెద్ద హోటల్కి మేము టెంట్ వేస్తున్నాం. ఎట్టుండదు ఏం కాదు, అక్కడ వెళ్ళిన తర్వాత దేవుడి దయ వల్ల అంతా సక్రమంగా కుదర కుదరాలని దేవుడికి ప్రే చేసుకుంటాం. ఓకే అండి, చూస్తానండి. మొత్తానికి అయితే కోటప్పకొండ దాకా వచ్చాము. అయితే మధ్యలో పెట్రోల్ బంక్ కూడా ఆగాము, ఎందుకంటే బండిలో పెట్రోల్ కొట్టించడానికి. అదిగోండి కోటప్పకొండ, కోటప్పకొండ దగ్గర ఆగి బండికి పెట్రోల్ కొట్టేసాం. అలాగే కొంచెం వాటర్ తాగి వెళ్దామని ఆగాం. అదండి మొత్తానికైతే తండ్రి సన్నిధి కూడా ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడ ఈరోజు అయితే వాళ్ళు ఏం చెప్పారంటే తర్వాత చెప్తాను కొంచెంసేపు అయిన తర్వాత. ఇప్పుడైతే టెంట్లోకి వెళ్దాం. ఇదండి సంగతి. ఈ విధంగా మొత్తం ఒక ట్వంటీ థర్టీ ఎకర్స్ ఉంటుంది అన్న. ఒక ముప్పై నలభై ఎకరాల్లో ఒక టెంట్ వేసినారండి ఈ విధంగా. అదిగోండి బలూన్, ఎయిర్ బలూన్.
ఓకేనండి, ఇంకా పని మీద వచ్చాం. కానీ ఏమైందంటే ఈరోజు ఇంకా సిక్స్ డేస్ టైం ఉంది. అయితే ఆ రోజులు ఆగాలి. తర్వాత పలానా రోజు మేము చదువుతాము, ఆ రోజు వస్తే తండ్రి తండ్రి సన్నిధి దగ్గరకు వస్తే మీరు చేసి వైనంగా చదువుతా అని చెప్పారన్నమాట. అందుకని చెప్పేసి మేము ఇంకా నలుగురు ఐదుగురు కనుక్కొని మళ్ళీ శుక్రవారం వచ్చి మా తమ్ముడు నేను వస్తాము. ఈసారి వచ్చినప్పుడు కనుక్కొని ఇంకా మాట్లాడి వెళ్ళాలి. ఎందుకంటే ఇది పెద్ద లొకేషన్ కదండి, మనం ఎక్కడ సొంతంగా పెట్టుకోవాలన్నా కుదరదు. రేపు మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి, మాట్లాడుకొని చేసుకోవాలి అన్నీ. మా రౌండ్
మా నాన్న అయితే టెంట్లో అందరం కనుక్కుంటూ ఉన్నాడు, కనపడిన వాళ్ళని కనుక్కుంటా ఉన్నాడు.
కనుక్కుంటున్నాడు.
అదండి విషయం. అయితే ఎయిర్ బలూన్ అండి.
ఓట్లు వస్తారు మూడు.
అయితే స్టేజ్ అయితే మెయిన్ స్టేజ్ అయితే ఇదేనండి. ఇక్కడ తండ్రి సన్నిధి మెయిన్ స్టేజ్ ఇది. ఇప్పుడే కడుతున్నారు, టైం పట్టిద్ది, కంటిన్యూగా వర్క్ వర్క్ ఉండిద్ది అక్కడ. చూసారా మెయిన్ స్టేజ్ అయితే అది. అయితే ముగ్గురు ఎండబడి వచ్చాము, ఎండకి పడి వచ్చాము కదండి. ఇక్కడ ఐస్ బండ్ ఒకటి ఉంది, ఐస్ బండ్ దగ్గర మా నాన్న ఆగాడు. అక్కడ వెళ్ళి ఒక పుల్ల ఐస్ అని తిందాం.
సేవకు వచ్చాం, చాలా మంది సేవకు వచ్చిన వాళ్ళని చూస్తున్నాం. ఒక టార్గెట్ ఉంది, తగ్గుతూ ఉంటది. కానీ అన్న దగ్గర మేము చూసింది ఏంటో తెలుసా? యాభై మంది ఉన్నప్పుడు ఎలాంటి భారం ఉందో, యాభై వేల మంది ఉన్న ఈ రోజు కూడా ఒక ఆత్మ ఎదురు పడితే ఆ గుండె ఆ విధంగానే కొట్టుకుంటా ఉంది భారంతో. ఎన్ని పనులైనా ఉండని, ఎంత బిజీ షెడ్యూల్ అయినా అవని, మొత్తం అక్కడ పడేసి ఈ వ్యక్తిని బయటికి తీసుకురావాలి. పాడైపోయాడు, పతనం అయిపోయాడు.
మొత్తానికి అయితే మ్యాటర్ ఏంటంటే మేము వచ్చింది ఈరోజు అయితే ఈరోజు అంటే ఏం లేదంట ఇక్కడ. ప్రస్తుతానికి ఇక్కడ వర్క్ జరుగుతుంది. వర్క్ జరిగే టైంలో మేమైతే ప్లేసెస్ అని మేము చెప్పలేమండి. ఎందుకంటే మేము ప్లేస్ చెబుతూ ఉంటే మీరు ఏదో ఒక టెంట్ వేస్తూ ఉంటారు, మళ్ళీ మా పనికి అడ్డుపడిద్ది.
అందుకని చెప్పి మేము ఇప్పుడు ఏం చెప్పట్లేదు. ఏదైనా ఉంటే శుక్రవారం అండి, శుక్రవారం శనివారం ఆదివారం ఈ మూడు రోజుల్లో మీ ప్లేస్ మీకు డిసైడ్ చేస్తాం. అంటే టిఫిన్స్ హోటల్ పెట్టిన వాళ్ళకి ఎవరికైనా కానీ అప్పుడు ఆ ప్లేస్లో మీ ఇష్టం, మీ అంటే మీరు సెట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చిన మీ నచ్చిన హోటల్ ఏదైనా పెట్టుకోవచ్చు అని చెప్పారు. అదండి ఇప్పుడు దాకా అందరం కనుక్కున్నాం. అక్కడైతే అక్కడ మా అన్నయ్యను మా నాన్న ఉన్నారు కదా, వాళ్ళు కనుక్కుంటున్నారు. ఇంకా ఏమైనా ఏం చెప్తారని అంటే ఇంకేం ఏదో ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే చెప్తారేమని చెప్పి కనుక్కుంటున్నారు. అదండి విషయం. అయితే మళ్ళీ ఇక్కడికి శుక్రవారం రావాలి. శుక్రవారం వచ్చి ఈ ఇక్కడ మ్యాటర్ ఏందో అనేది తెలుసుకొని మనం ఫర్దర్గా మూవ్ అవ్వాలి.
తెలుగుగా మళ్ళీ మనకు
ఇదండి విషయం. అయితే మళ్ళీ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఇంకింటికి బయలుదేరుతున్నాం మేమైతే.
మళ్ళీ
అంటే మ్యాటర్ తెలియాలి కదా అసలు ఈ విషయం ఏందని, అని తెలియడం కోసం చెప్పి ఇక్కడికి వచ్చాం. నేను, మా అన్నయ్య, మా నాన్న.
ఏమన్నా
అదే మొత్తానికి అయితే వచ్చండి. ప్రస్తుతానికి అయితే ఇంటికి బయలుదేరుతున్నాం. ఇంకా ఈ రోజుకి అయితే ఇదేనండి వీడియో.
సరే మామ, ఇంకొక గంటలో ఉంటాను.
మళ్ళీ శుక్రవారం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మళ్ళీ అప్డేట్ చేస్తాను.
నానబెట్టి
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
పోయి తెచ్చుకోపోయా మామా.
బాయ్.